నమస్తే friends, welcome to Blossom channel. మా చెట్టులోని పూలండి ఇవి, మా ఇంటి తోటలోని పూలు, తెల్లని నందివర్ధనాలు. ఆ తెల్లని నందివర్ధనాలతో ఎర్రని నూరు వరహాల పువ్వులు ఇవి వేసి కడితే అమ్మవారికి పెట్టామంటే చాలా బాగుంటుందండి. పూలు ఇలా కట్టడం, రెండు తీసుకోవడము, ముందుకు రెండు వెనక్కి రెండు పెట్టి ఇలా పెట్టి కట్టడం. మూడు మూడు కూడా కలిపి పెట్టచ్చండి, ఇంకా ఒత్తుగా కూడా వస్తుంది మాల. ఇలా ఈ తెల్లని పూలతో ఈ ఎర్రని నూరు వరహాల పూలు కడితే చాలా అందంగా ఉంటుందండి. మా తోటలో ఎక్కువగా పూలు ఉన్నాయి కాబట్టి నేను రంగురంగులుగా కూడా ఇలా వేసి కడుతుంటాను. పింక్ కలరు నూరు వరహాలు ఉందండి, అది ఉంది. ఆరెంజ్ కలర్లో కూడా నూరు వరహాలు ఉన్నాయి. అవి ఒక్కరోజు ఇవి ఒకరోజు ఇలా విడదీసిందని కట్టుకోవాలండి. వాటిని గుత్తుగా వస్తాయి నూరు వరహాలు పువ్వులు. ఇలా రేకులాగా విడదీసి, రేకులంటే రేకులు కాదండి ఇవి, ఇవి కూడా పువ్వులే సపరేట్ సపరేట్గా ఉంటాయి చూడండి. వీటిని ఇలా కడతాం. పింక్ కలర్లో ఉండేవి ఒకరోజు కడతాను, ఆరెంజ్ కలర్లో ఉండేది ఒకరోజు వేసి కడతాం. ఈ తెల్లని పూలతో వాటిని వేసి కట్టామంటే చాలా అందంగా ఉంటుంది. ఒక్కొక్క రోజు ఈ తెల్లని పూలతో తులసి ఆకులు కూడా వేసి కడతానండి, చాలా అందంగా ఉంటుంది. ఇంకొక రోజు వీటి కూడా పసుపు పూలు కూడా పూస్తాయండి మా ఇంట్లో, వాటిని కూడా అక్కడక్కడ వేసి కడతాం, చాలా బాగా అందంగా ఉంటుంది. ఇలా కట్టేటప్పుడు కూడా అమ్మవారిని తలుసుకుంటూ కడతామండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని అనుకుంటూ ఇలా కడుతుంటాను నేను. చూడండి మాల ఎంత అందంగా వస్తుందో. మన చెట్లో పూలు మనం ఈ విధంగా కట్టి పెట్టుకున్నామంటే అమ్మవారికి ఎంతో బాగా ఉంటుందండి. లేని వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు, ఇలా ఉండేవాళ్ళు ఈ విధంగా కట్టి పెట్టుకుంటాం. చూడండి ఎంత అందంగా ఉందో మాల. ఇంకొక పూల గుత్తండి, దీన్ని నూరు వరహాలు అంటాము. ఇది ఎర్రని రంగు. వీటిని ఇలా తీసి ఆ వైట్ ఫ్లవర్స్ పక్కన వీటిని పెట్టుకుని ఇలా కట్టుకోవాలండి. మాల ఇలా కడితే చాలా అందంగా ఉంటుంది. తెలియని వాళ్ళు కూడా ఇలా నేర్చుకుని కట్టుకోవచ్చండి. ఈ నందివర్ధనాలు ఎక్కడ చూసినా చెట్టు నిండికుంటాయండి. ఒక్క చెట్టు ఉందంటే చాలు, ఎన్ని పూలైనా పూస్తాయి.
ఇలా ఇలా కట్టుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ తెల్లని పూలు. అయిపోయిందండి మాల. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చక్కని మాల అమ్మవారికి. దేవీ నవరాత్రులు కదండి, రోజుకొక రకం పువ్వులతో ఇలా పెడుతుంటాను. ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ అండి నాకు. అమ్మవారికి అలంకరించాను చూడండి. ఈ పసుపు పువ్వులు, ఎర్రని మందారము అవన్నీ మా ఇంట్లో చెట్లోవేనండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.